ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలా ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ టెట్టే కాకుండా దేశవ్యాప్తంగా TET ఎగ్జామ్ సంబంధించి మొత్తానికి ఉపాధ్యాయులకి ఒక కొత్త అంటే జలక్ ఇచ్చిందా మరి గవర్నమెంట్ అని చెప్పొచ్చు. సో ఇటువంటి తరుణంలో ఏ ఉపాధ్యాయ మిత్రులు కూడా భయపడకండి, TET తప్పనిసరి అని చెప్పేసి మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే రెండు సంవత్సరాల గడువు ఇస్తూ అన్ని రాష్ట్రాలకు అలర్ట్ మెసేజ్ ఇచ్చింది. మరి అంతకు ముందు అంటే ఈ టూ ఇయర్స్ బిఫోరే వీళ్ళు క్వాలిఫై కనుక ఈ TET ఎగ్జామ్లో కనుక క్వాలిఫై కాకపోతే, అదే టూ థౌజండ్ నైన్ తర్వాత సర్వీస్లో వచ్చినటువంటి వాళ్ళకని చెప్పేసి ఆ డీటెయిల్స్ అనే నిబంధనని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మీరు సోషల్ మీడియాలో కావచ్చు, టీవీ న్యూస్లలో కావచ్చు, పేపర్ న్యూస్లలో కావచ్చు చూసి ఉంటారు. సో మొత్తానికి ఈ తరుణంలో TET ఎగ్జామ్ క్వాలిఫై కావడం ఎట్లా, సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ ఏంటిది, అసలు TET నోటిఫికేషన్ ఎప్పట్లోగా రిలీజ్ కాబోతుంది. యాక్చువల్లీ మన తెలంగాణలో ఏపీలో సంవత్సరానికి టూ టైమ్స్ సిక్స్ మంత్కి ఒకసారి TET ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పేసి విద్యాశాఖ క్లియర్గా అనౌన్స్మెంట్ చేసింది. ఇది ఒక పాయింట్. తర్వాత ఈ టూ ఇయర్స్ బిఫోర్ వీళ్ళు క్వాలిఫై కాకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు తీసేసే ఛాన్సెస్ ఏమైనా ఉందా? అలాంటిది ఏమీ జరగదు. కానీ సర్వీస్ రీత్యా అంటే బేసికల్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా కాస్త టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారంటే కాస్త డైలీ అప్డేట్ అంటే నాలెడ్జ్ని కాస్త అప్డేట్ చేయడమే. అంటే ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాస్త క్వాలిఫై కావాల్సిందే. ఇది భయపడాల్సిన అవసరం లేదు. మొత్తానికి సబ్జెక్ట్ వైజ్గా సరే, నేను ఎక్కువగా మీకు భయపెడుతున్నట్టు మాట్లాడేస్తున్నానేమో కొంచెం అనిపిస్తుంది, కానీ నేను చిన్న చిన్న లాజిక్స్ చెప్తాను, దయచేసి అందరూ కూడా పాయింట్ ఆఫ్ వేలో అర్థం చేసుకోండి. అండ్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, అండ్ ఆల్ సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ ఏం అడుగుతున్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో షార్ట్ అండ్ క్లియర్ కట్గా మనం ఫుల్ఫిల్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, అంతకుముందు ఈ TET ఎగ్జామ్ సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను వన్స్ గుర్తు చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా వేలాది మంది నిరుద్యోగులకు, అలాగే ఉపాధ్యాయ మిత్రులకు, ప్రైవేట్ స్కూళ్ళలో కూడా టీచింగ్ చేసేటువంటి అభ్యర్థులందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక మన TET exam total marks one fifty మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఓకే, ఇందులో ఫస్ట్ మనకు ఒక ట్వంటీ మార్క్స్ అంటే జీకే సబ్జెక్ట్ గురించి రావడం జరుగుతుంది. తర్వాత థర్టీ మార్క్స్ ఏమో చైల్డ్ పెడగోగి క్వశ్చన్ నుంచి, child development and pedagogy subject నుంచి ఒక థర్టీ మార్క్స్ అడిగారు. తర్వాత మరొక థర్టీ మార్క్స్ మనకు మెథడాలజీ సబ్జెక్ట్ నుంచి, అంటే ఆయా సబ్జెక్ట్ని బట్టి. నెక్స్ట్ మరొక థర్టీ మార్క్స్ లాంగ్వేజెస్, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, లాంగ్వేజ్ సబ్జెక్ట్ నుంచి థర్టీ మార్క్స్. అంటే next content subject, school assistant వాళ్ళకి ఇది బేసికల్గా కాంటెంట్ సబ్జెక్ట్కి సిక్స్టీ మార్క్స్. అంటే ఒక టోటల్గా మనకు వన్ ఫిఫ్టీ అంటే త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే హాఫ్ మార్క్కి ఒక క్వశ్చన్ అలా ఇస్తారు, లేదంటే one fifty marks one fifty marks. So మొత్తానికి పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, ఆల్ ఓవర్గా అన్ని సబ్జెక్టుల వారీగా ఫుల్ డీటెయిల్స్, ఏ సిలబస్ ప్రిపేర్ అవుతే బాగుంటుంది, సర్వీస్లో ఉంటూనే షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ సిరీస్ కొంటే బాగుంటుంది, లేదా నేను ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, ఆల్ సబ్జెక్ట్ వైజ్గా అండ్ మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా ఈ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. అయితే TET ఎగ్జామ్ సంబంధించి ఏ ఒక్క ఉపాధ్యాయ మిత్రులు కానీ క్వాలిఫై కామని ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి, తప్పకుండా క్వాలిఫై కావ కా అవుతారు. అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. ఒకసారి ఈ TET ఎగ్జామ్ సంబంధించి మీకు చిన్న చిన్న డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు ఏవి ఉన్నా వన్స్ గుర్తు చేయండి. తర్వాత మీ ఒపీనియన్ని మాత్రం తెలియజేయండి. నేను మొబైల్ నెంబర్ ఇచ్చాను, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాను. మీకున్నటువంటి డౌట్స్ని కాస్త తెలియజేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.